అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో ఆత్మ యొక్క జీవనం గురించి బాబా తెలియజేస్తున్నారు. స్థూల శరీరం ఆధ్యాత్మిక జీవితానికి నిశ్చయంగా అవరోధం కాదు అంటూ బాబా ఇలా తెలియజేస్తున్నారు. ప్రాపంచిక వస్తువుల విలువ అవి ఆధ్యాత్మిక జీవితంలో నిర్వహించే పాత్రపైనే ఆధారపడి ఉంటుంది. వాటంతట అవి మంచి చెడు స్వభావాలను కలిగి ఉండవు. వాటి ద్వారా దివ్యత్వం అభివ్యక్తమవడానికి అవి సహకరించడంలో కానీ లేదా అవరోధాలుగా నిలవడంలో కానీ వాటి మంచి చెడులు ఇమిడి ఉంటాయి. ఉదాహరణకు ఆధ్యాత్మిక జీవితంలో స్థూల శరీరం యొక్క పాత్రను తీసుకుందాం. స్థూల శరీరాన్ని అంటే ఆత్మను వ్యతిరేకమైన వానిగా చెప్పడం పొరపాటు. అలాంటి వ్యతిరేక శరీరాన్ని నిర్హేతుకమైన ఖండనకు గురి చేసేదిగా మాత్రమే మారుతుంది. శరీరం దాని అర్హతల ప్రకారం తనకు తాను ఆధిక్యతాభావంతో ఉంటే ఆధ్యాత్మిక ప్రయోజనానికి అవరోధమవుతుంది. దాని పని సన్మార్గంలో సరిగా జరిగితే అది ఆధ్యాత్మిక ప్రయోజనానికి దోహదకారిగా అర్థం చేసుకోబడుతుంది. ఉదాహరణకు ఒక రౌతుకు యుద్ధం చేయడానికి గుర్రం అవసరం. అది ఒకవేళ అతని ఆదేశాల మేరకు అణిగి నడుచుకోక ఎదురు తిరిగితే అదే అవరోధంగా మారుతుంది. అదేవిధంగా ఆత్మకు దాని అన్ని సాధ్యాలను పూర్తిగా వినియోగించుకోవడానికి ఒక స్థూల ఉపాధి అవసరం. ఆత్మ అవసరాలకు అనుగుణంగా ఉపకరించడానికి స్థూల శరీరం సహకరించక అప్పుడప్పుడు అవరోధంగా మారినా అది అవసరం. ఆత్మ అవసరాలకు తలవొగ్గి అది నడుచుకోవలసిన విధంగా నడుచుకుంటే స్థూల దేహం ఈ భూమిపైకి దివిని అంటే స్వర్గ సామ్రాజ్యాన్ని కొని తేవడానికి కారణభూతమవుతుంది. అది దివ్య జీవనాన్ని వెలువరించడానికి అనువైన వాహనంగా రూపొంది ఆ కార్యం నిర్వర్తించిన తర్వాత అది భూమిపై గల దేవుని ఆలయంగా పిలువబడడానికి సామంజస్యాన్ని పొందుతుంది అన్నారు బాబా. ఇక శాస్త్రం, కళలు, రాజకీయాలు ఆధ్యాత్మిక ప్రయోజనానికి ఉపయుక్తం. స్థూల శరీరం మరియు ఇతర భౌతిక వస్తువులు ఆత్మజీవనానికి ఉపయోగపడవచ్చు. కావున నిజమైన ఆధ్యాత్మికత వాటి ఎడల ఉదాసీనత కనబరచకుండా వాటిలోనూ వాటి ద్వారానూ వ్యక్తీకరణ కోరుకుంటుంది. అందువల్ల పరిపూర్ణుడైన వ్యక్తికి అందమైన వస్తువులపైన లేక కళా నైపుణ్యాలపైన శాస్త్ర ప్రగతిపైన, రాజకీయాల పట్ల సాధించిన పురోగతిపైన చిన్నచూపు ఉండదు. కాంక్షకు, స్పర్ధకు, తనకొక్కడికే సొంతమనే భావనలకు లోను చేసిన వస్తు సముదాయానికి చెందిన అందం, దాని ఔన్నత్యం క్షీణదశకు చేరుతుంది. కళా నైపుణ్యాలు మానవుని అహంకారాన్ని, ఇతర బలహీనతలను తరచుగా వృద్ధి చేసి బహిర్గతం చేస్తాయి. ఆధునిక యుద్ధాల్లో జరిగినట్లు శాస్త్రజ్ఞానం సాధించిన విజయాలను పరస్పర వినాశనానికి వాడుకోబడుతుంది. రాజకీయ ఉత్సాహం ఆధ్యాత్మిక దూరదృష్టి లేకుండా ప్రదర్శిస్తే అది నిరంతరం సామాజిక, అంతర్జాతీయ సమస్యలకు మూలమవుతుంది. కానీ వాటన్నిటినీ సక్రమంగా వాడుకుని ఆధ్యాత్మికానికి వాడుకొనవచ్చును. అందమైన వస్తువులు నిర్మలత్వానికి, ఆనందానికి, ప్రేరణకు మూలమవుతాయి. కళాత్మకమైన పనులు మానవులను సంస్కరించి వారి చైతన్యాభివృద్ధికి తోడ్పడతాయి. శాస్త్ర జ్ఞానం సాధించిన విజయాలు మానవులను వారు అనవసరంగా పడే బాధల నుండి, అసక్తతల నుండి ఉపశమనాన్ని కలిగిస్తాయి. నిజమైన విశ్వ సోదరత్వాన్ని మానవులకు కలిగించడంలో రాజకీయ చర్యలు కారణభూతమవుతాయి. ఆత్మజీవితం ప్రాపంచిక రంగాల ఉనికి నుండి తప్పించుకుని పోవునది కాక వాటిని దివ్య ప్రయోజనానికి ఉపయుక్తంగా మార్చుకోవడంలో ఉంటుంది. ప్రేమను, ప్రశాంతతను, ఆనందాన్ని, అందాన్ని మరియు ఆధ్యాత్మిక పరిపూర్ణతను ప్రతి ఒక్కరికి అందజేయడమే దాని లక్ష్యం అన్నారు మెహర్ బాబా శాస్త్రం, కళలు, రాజకీయాల గురించి. ఇక నిస్సంగత్వం అంటే నిర్లక్ష్యం కాదు. బాబా అంటున్నారు, నిస్సంగత్యం అంటే నిర్లక్ష్యం కాదు. అయినా ఆత్మ యొక్క జీవనాన్ని గడిపేవారు అన్ని ప్రాపంచిక కర్తవ్యాలను నెరవేరుస్తూనే వాటికి అంటకుండా ఉండాలి. ప్రాపంచిక విధుల పట్ల అలస్యాన్ని కానీ నిర్లక్ష్యాన్ని కానీ చూపరాదు. నిస్సంగత్వాన్ని ఔచిత్యరాహిత్యంగా భావించరాదు. అది వస్తువుల యథార్థ విలువకు సానుకూలంగా ఉండడమే కాక అది దాని లక్షణం కూడా. అత్యాశ భ్రాంతిని కలిగించి సరైన అవగాహన కలగకుండా అడ్డుకుంటుంది. అది సందేహాలకు తావిచ్చి బాహ్య వస్తువులపై ఆధారపడి ఉండే భావాన్ని కలిగిస్తుంది. నిస్సంగత్వం సరైన అవగాహనను పెంపొందించి వస్తువుల యథార్థ విలువను వాటిపై చైతన్యం ఆధారపడకుండా గుర్తించే వీలు కల్పిస్తుంది. వస్తువులను వాటి యథార్థ స్థితిలో చూడడం అంటే ఒకే జీవిత వ్యక్తీకరణలోని భాగాలుగా వాటి విలువలను గ్రహించడమే మరియు అగుపించే వాటి భిన్నత్వం అనే తెర ద్వారా చూడడం అంటే ఊహ ద్వారా వేరుగా పరిమితంగా ఉన్నట్లు ఏదో ఒక భావనకు నిరంతరం కట్టుబడే బలహీనత నుండి విముక్తిని పొందడమే అన్నారు బాబా. ఆత్మజీవనం దేనికి అంటిపెట్టుకొనని విశాలత్వంలో ఉంది మరియు తరచి చూస్తే అది అన్ని బంధనాలకు అంటకుండా ఉంటుంది. ఇది నిశ్చయంగా స్వాతంత్ర జీవితమని చెప్పవచ్చు. ఆ జీవితంలో ఆత్మశక్తి భౌతికంలోనికి చొచ్చుకుని పోయి దాని ధర్మాలను కోల్పోవడానికి లొంగిపోకుండానే భౌతికం ద్వారా ప్రకాశిస్తుంది అన్నారు బాబా. సర్వ సమ్మేళనమైనదే యథార్థ ఆధ్యాత్మికత అన్నారు మెహర్ బాబా. ఈ ప్రాపంచిక ఉనికిలోని వస్తువులు మరియు సంఘటనలు విస్తృతమైన ఉప్పెనలా వచ్చి ఆధ్యాత్మికత తనలో వానిని ముంచివేసే వరకు అన్యమైనవిగా చూపబడతాయి. ఎప్పుడైతే ఒకసారి వాటికి జీవితమనే ప్రణాళికలో వాటి యుక్త స్థానం గురించి తెలుస్తుందో ప్రతి ఒక్కటి సృష్టియే అనే మేళములో వాటి పని నిర్వహిస్తాయి. అప్పుడు ఆధ్యాత్మికత అనేదానికి ఒక భిన్నమైన లేదా ప్రత్యేకమైన వ్యక్తీకరణ అవసరం ఉండదు. అది ప్రజల సాధారణ భౌతిక, వివేక మరియు ఉద్రేకాల అవసరాలకు సంబంధించిన విషయములతో సంబంధం పెట్టుకున్నా దాని విలువకు భంగం వాటిల్లదు. ఆత్మ యొక్క జీవితం వేరు చేసే ఎట్టి భిన్న పరిమితులను అంగీకరించని సర్వ సమ్మేళనమైన ఉనికియే అన్నారు బాబా. ఇక దివ్య ప్రేమ యొక్క ప్రతిస్పందన పరిసరాలకు సృజనాత్మకం, అది అమోఘం అంటూ బాబా ఇలా తెలియజేస్తున్నారు. ఆత్మ యొక్క జీవితం దివ్య ప్రేమ, ఆధ్యాత్మిక అవగాహనలను వ్యక్తం చేస్తూ నిరంతరం కొనసాగుతుంది. ఈ రెండు దివ్యత్వపు అంశాలు వాటి వ్యాపకత్వంలో పరిమితులకు గురి కానివి, అన్నిటినీ ఇముడ్చుకోవడంలో సాటిలేనివి. దివ్య ప్రేమానుభూతికి ఎలాంటి ప్రత్యేక సందర్భం అవసరం లేదు. దివ్య ప్రేమ వ్యక్తం కావడానికి ఎలాంటి సుముహూర్తాలు అక్కర్లేదు. అది ఎలాంటి మలిన పరిసరాలను వాటిని పవిత్రం చేయడానికి వెతుకదు. అంతఃప్రేరణ లేని వ్యక్తి కూడా ఎవ్వరి గుర్తింపుతో నిమిత్తం లేకుండా సాధారణంగా గడిపే ప్రతి సంఘటనలోనూ మరియు పరిస్థితిలోనూ తాను వ్యక్తం చేయబడినట్లు దివ్య ప్రేమ కనుగొంటుంది. మామూలు మానవ ప్రేమ అనుకూల పరిస్థితుల్లోనే చూపించబడుతుంది. అది కొన్ని రకాలైన పరిస్థితులకు ప్రతిస్పందనగా వాటితో సంబంధం ఉన్నంత మేరకు మాత్రమే ఉంటుంది. కానీ దివ్యప్రేమ అంతరంగంలో నుండి ఉద్భవిస్తుంది. కావున ప్రతిస్పందనలతో సంబంధం లేకుండా ఉంటుంది. మానవ ప్రేమను మాత్రమే అనుభవించిన వారు పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయనుకున్న తరుణంలో కూడా దివ్య ప్రేమ విడుదల చేయబడుతుంది. ఒక సద్గురువు చుట్టూ చేరి ఉన్న వారిలో ఆనందం కానీ, అందం కానీ, మంచితనం కానీ లోపించినా ఆయన వారిపై తన దివ్య ప్రేమను ప్రసరింపజేయడానికి, వారికి భౌతిక లేదా ఆధ్యాత్మిక పేదరికం నుండి విముక్తిని ప్రసాదించడానికి ఆ పరిస్థితినే అవకాశంగా చేసుకుంటాడు. నిత్యం ఆయన నుండి ఈ ప్రాపంచిక పరిస్థితులకు ప్రతిగా వెలువడే ప్రతిస్పందనలు శక్తివంతమైన సృజనాత్మకమైన దివ్యత్వం యొక్క వ్యక్తీకరణ అవుతుంది. అది వ్యాప్తి చెందుతూ ఆయన దృష్టికి గోచరమైన ప్రతి దానిని ఆధ్యాత్మికంగా మారుస్తుంది. ఆత్మజీవనానికి స్వాభావిక లక్షణమైన ఆధ్యాత్మిక అవగాహన ప్రాపంచిక విజ్ఞత నుండి విభిన్నమైనదిగా గుర్తించాలి. ప్రాపంచిక విజ్ఞత సాంప్రదాయాల సారమే. ఆధ్యాత్మిక విజ్ఞత ఆ సాంప్రదాయాలను గ్రుడ్డిగా అంగీకరించదు. భౌతికపరంగా మానవులు సామూహికంగా చేసే కర్మల ప్రభావంతో ఏర్పడేవే ప్రాపంచిక కట్టుబాట్లు అంటే నియమాలు. ప్రపంచంలో జనులు ఒకదానిని ఒప్పుగా స్వీకరించి అలాంటి స్వభావం గల అందరికీ అదే ఒప్పుని నిర్ధారిస్తారు. అందువల్ల అలాంటి సాంప్రదాయాలను గ్రుడ్డిగా అనుసరించడం వల్ల చేసే చర్యలన్నీ వివేకవంతమైనవి కాకపోవచ్చు. ఆత్మజీవనం అవగాహన లేని అనుకరణ ఎన్నటికీ కాదు. విలువల గురించిన యథార్థ అవగాహనలోనే దాని స్థిరత్వం ఇమిడి ఉంటుంది అన్నారు మెహర్ బాబా ఆత్మ యొక్క జీవనం అనే అధ్యాయంలో. అవతార్ మెహర్ బాబా.